అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఇంకెందుకు ఆలస్యం, ముందుగా అలా హెడ్లైన్ చూసేద్దాం పారి.
Telugu రాష్ట్రాలల్లా చలి పులి పంజా.
పడిపోతున్న ఉష్ణోగ్రతలతోటి గజగజ వణుకుతున్న జనం.
సజ్జనార్ పేరుతోటి ఫ్రెండ్ని మోసం చేసిండ్రట సైబర్ నేరగాండ్లు.
ఇసొంటి సందేశాలను నమ్మి మోసపోవద్దని కూడా చెప్పుకొచ్చిండు సజ్జనార్ సారు.
ఇక కాంగ్రెస్ పార్టీ చేసుకున్నది విజయోత్సవ సభ.
ఒక్క ఉప ఎన్నిక గెలిచినందుకే ఇంత ఎగిరిపడుడు అవసరం లేదంటున్న KTR.
తెలంగాణలో బీజేపీ మళ్ళో 50 ఏళ్ళ దాకా అధికారంలోకి రాదట.
సంచలన వ్యాఖ్యలు చేసిండు రాజాసింగ్ సారు.
రేవంత్ రెడ్డి ఇచ్చిన సీఎం సహాయ నిధి చెక్కును చింపేసిండు కాంగ్రెస్ నాయకుడు.
32 లక్షల ఖర్చు అయితే 60,000 మంజూరు చేసిర్రని గీ పని చేసిండట ఇర్షాదుద్దీన్ సారు.
లంచాలకు అడ్డాగా మారింది తహసీల్దార్ కార్యాలయము.
లంచం ఇయ్యకపోతే పని కాదని రైతులకు తేల్చి చెప్తున్నారు అధికారులు.
అబ్బా ఏం చలి, ఏం చలి, అబ్బో.
చలికాలం చలి పెట్టకపోతే ఉడకపోతుందా ఎట్లా?
ఫ్యాన్ బంద్ పెట్టినా, రగ్గుల మీద రగ్గులు కప్పుకున్నా, అయినా ఈ చలి పాడుగాను ఒక్కటే తిరగబెడుతుందిరా.
ఆగది, చలి ఎట్లా ఆగుతుంది? ఎందుకు ఆగుతుంది?
మంచు పర్వతాలలో ఉన్నట్టే ఉన్నదిరా. ఈగంకి గడ్డ కట్టిపోతేనేమో అన్నట్టు అనిపిస్తుంది.
నీ పరిస్థితే కాదు, అందరి పరిస్థితి గట్నే ఉంది. 4 దినాల సంధి ఇంకా ఎక్కువ ఈగమైతుంది కూడా.
Telugu రాష్ట్రాలల్లా చలి పంజా విసురుతున్నట్టే అనిపిస్తున్నది పో. Telugu రాష్ట్రాలల్లో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పడిపోతున్నాయిల్లా. ఏపీలోని అల్లూరు జిల్లా జిమ్మలమడుగుల నిన్న 6 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందట. కోస్తాంధ్రల 16 డిగ్రీల లోపే నమోదవుతున్నాయట. ఇక అటు తెలంగాణలోనేమో సంగారెడ్డిలోని కోహిర్ల అత్యల్ప ఉష్ణోగ్రత 7.8 డిగ్రీల లెక్క రికార్డయింది. దాదాపు అన్ని జిల్లాలల్లో 13 డిగ్రీల లోపే నమోదైంది. చలి తీవ్రత పెరుగుడుతోటి జనాలు ఇళ్ళ నుంచి బయటికి వచ్చేటందుకు జనుకుతున్నారు పో. జరా అందరూ పైలంగుండుర్రి, పిల్లలు పైలంగుంచుర్రి, అందరూ వెచ్చని బట్టలు వేసుకొని జాగ్రత్తగా ఉండుర్రి.
వాట్సాప్ లా మెసేజ్ వచ్చింది, మా ఫ్రెండుది పెళ్ళట, కార్డు పంపించిర్రు, పోవాలి పెళ్ళికి.
ఏంది పెళ్ళ? అది నీకు వాట్సాప్ లో పంపిర్రా?
ఆ వాట్సాప్ లోనే పంపిర్రు, వచ్చుడు వీలు కాక పంపుతారు, నీకు గది కూడా తెలియదా?
ఓ పిచ్చిదానా, అదంతా ఫేక్ ముచ్చట.
అవునా?
అవును, ఈ నడుమ సైబర్ నేరగాళ్ళు కొత్త పద్ధతి ఎంచుకున్నారట. నమ్మి బోల్తా పడ్డామనుకో అంతే సంగతిగా.
అబ్బా, దొంగ బొకాలు ఇట్లా కూడా మోపైర్రా?
ఆ అవును, అన్ని రకాల మోసాలు చేసి చేసి ఇప్పుడు కొత్త తొవ్వే చూసుకున్నారట. రూట్ మార్చిండ్రు. ఫస్ట్ వాట్సాప్ లో వెడ్డింగ్ ఇన్విటేషన్ అని పంపుతారు. ఏమన్నా కొత్త నెంబర్ నుంచి పెళ్లి పిలుపు అనే పత్రిక రాగానే ఓపెన్ చేస్తాం కదా, చేయకుండా ఉంటామా?
ఆ ఎందుకు చేయం, చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు నేనే చేయలేదా?
ఆ గట్లే లింకును క్లిక్ చేయంగానే వాళ్ళు మాల్వేర్ డౌన్లోడ్ చేస్తున్నారట.
వామ్మో, ఇగేముంది, మాల్వేర్ డౌన్లోడ్ చేస్తే మన డాటా అంతా వాళ్ళకోతది. వామ్మో, వీళ్ళ మొక్కలు పాడుగాను, మొత్తం తెగిచ్చిర్రు కదా.
పుసుక్కున వాళ్ళు ఫోన్ చేయంగానే ఓటీపీ గిట్ల చెప్పినాం అనుకో, ఇక అంతే సంగతి, గోవిందా అయినట్టే పోయిగా.
వీళ్ళతోని జర జాగ్రత్తగా ఉండాలి.
సైబర్ నేరాల మీద అవగాహన కల్పించే హైదరాబాద్ సిపి సజ్జనార్ సార్ ఉన్నాడు కదా, ఆయన మిత్రుడికి కేటుగాళ్ళు షాక్ ఇచ్చిరట. ఆయన పేరుతోటి ఫేకు ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆపదలో ఉన్నానంటూ డబ్బులు పంపాలని మెసేజ్లు పెట్టిర్రట. ఇక దీంతో ఇది నిజమే అనుకొని ఆయన స్నేహితుడు 20,000 పంపించి మోసపోయిర్రని సజ్జనార్ సారు ట్వీట్ చేసిర్రు. నా పేరుతో లేదా నా అధికార ప్రముఖ వ్యక్తి పేరుతో ఫేస్బుక్లో డబ్బులు పంపాలని వచ్చే సందేశాలను అసలు నమ్మకుర్రి అనుకుంటా ఆయన అందరికీ చెప్పుకొచ్చిండు అన్నట్టు. ఇగో గిసొంటి కేటుగాళ్ళు ఉంటారు, జర పైలంగుండుర్రి పబ్లిక్ మీరు కూడా.
అవును కావేరి, నిన్న జూబ్లీ హిల్స్ లా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదరా?
ఆ అవును, సీఎం సార్ కూడా మాట్లాడిండు కదా దాని గురించి.
ఏమని అన్నాడు? నేను ఇనలేను.
బీఆర్ఎస్ లకు అహంకారం తక్కువ చేసుకోవాలి అన్నాడు. ఇందే వై ముచ్చట.
ఆ అవునా, నేను ఇనలేదు గాని ఇగో కౌంటర్ గా KTR సార్ కూడా ఏమో అంటుండు, ఇందంపా ఫస్ట్.
మర్రి ఫస్ట్ చూద్దాం ఈ ముచ్చట.
నిన్న రాత్రి కాంగ్రెస్ పార్టీ చేసిన విజయోత్సవ ఊరేగింపుతోటి ఎవరి అహంకారమో తేలిపోయింది. గతంలో మేం కూడా అనేక ఉప ఎన్నికలు గెలిచినాం. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు. అందుకని ఆ పార్టీ గుర్తును గాడిద మీద వేసి ఊరేగించినమా? ఒక్క ఉప ఎన్నిక గెలిచినందుకే ఇంత ఎగిరిపడ్డు అవసరం లేదు. ఎవరి అహంకారమో ప్రజలు నిర్ణయిస్తారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మాకు గతంలో 80,000 ఓట్లత్తే ఈ ఉప ఎన్నికలల్లా 75,000 ఓట్లు వచ్చినాయి. ఇన్ని కుట్రలు రిగ్గింగ్ చేసినా కూడా మా ఓట్లు కేవలం 5,000 మాత్రమే తక్కువైనాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగిరేసి తీర్థం అనుకుంటా మన KTR సారు చెప్పుకొచ్చిండిగా.
ఏంది విద్య, ఆఫీస్ కు ఏందో పెద్ద బ్యాగ్ పట్టుకొని వచ్చినావు, కొంపదీసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లా ఎత్తవా ఏంది? అసలే నీకు పనంటే పానం.
ఆపుని ఎత్తి పొడుపులు గాని స్వెటరు చలికి మధ్యాహ్నం సర్ది గంతే ఆన్లేమున్నది.
గంతేనా? నేను ఆఫీస్ మీద పాయిరం ఎక్కువ కదా నీకు, గట్లే ఏమన్నా తెచ్చినావు అనుకున్నా.
సాల్తీ ఆపు, ఆమె అట్లే అంటది గాని. అవును కావేరి, గీ రాజాసింగ్ సార్ ఉన్నాడు కదా, ఆ సార్ ఏంది గట్లన్నాడు?
ఏమన్నాడు?
అగో చూడుపా.
ఎందుకు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని? మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా 50 సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు ఈ ముండితనంతో ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా 50 సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి.
తెలంగాణలో బీజేపీ మళ్ళీ 50 ఏండ్ల దాకా అధికారంలోకి వచ్చేటట్టు కనబడతలేదట. తెలంగాణ బీజేపీ పైన మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసిండు యోగి సారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే ఇంకా 50 ఏళ్ల తర్వాత కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేటట్టు కనిపిస్తలేదట. తెలంగాణలో బీజేపీ చచ్చిపోతుంది, జర కిషన్ రెడ్డి సారు దయచేసి కాపాడుండ్రి అనుకుంటా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సారు తెలుపుకొచ్చిండు అన్నట్టు.
అవును కావేరి, మీ ఊళ్ళో మొన్నటిదాకా దవాఖాన్లు ఉండేరు కదరా, మొన్నటిదాకా సద్దులు కూడా తీసుకుపోయినావు కదా, ఏమైంది? వాళ్ళు ఎట్లున్నారు? డిశ్చార్జ్ అయిండ్రా?
దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మురిగినట్టే ఉంది. ఎప్పుడో ముచ్చటను ఇయ్యాలు ఉత్తరిస్తున్నావు, ఉండాలి నీయాసంటోళ్ళు.
అరే యాదకుండా పిల్ల, నేను ఎంత బిజీ ఆఫీస్ లో చూస్తూనే ఉన్నావు కదా.
అవును మరి బిజీ కదా తమరు, ఎప్పుడో డిశ్చార్జ్ అయ్యే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకున్నారు, వచ్చినాయి కూడా. కానీ 4 లక్షలు ఖర్చు వచ్చింది. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే అవి వచ్చి ఆసరైతాయి అనుకుంటే ఓ లక్ష కూడా రాలే.
అయ్యో అవునారా పాపం, మస్తు ఘోరం. ఎందుకో ఈ నడుమ ఆడాడ గిట్లే అవుతున్నాయి రా. గీడ కూడా గీ అన్నకు గట్లే అయింది. 32 లక్షలు ఖర్చు వచ్చిందట అన్నకి, కానీ 60,000 ఇచ్చిందట సర్కారు.
ఆ ముచ్చటైందా పూర తెగిందాం పర్.
రేవంత్ రెడ్డి ఇచ్చిన సీఎం సహాయ నిధి చెక్కును చింపేసిండు కాంగ్రెస్ నాయకుడు. తన చెల్లి వైద్యానికి 32 లక్షలు ఖర్చు అయిందని సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందించాలని విజ్ఞప్తి చేసిండట మన కామారెడ్డి జిల్లా సిడిసి చైర్మన్ ఇర్షదుద్దీన్ అన్న. ఇక 32 లక్షలు ఖర్చు చేస్తే కేవలం 60,000 మంజూరు చేసిర్రని ఆగ్రహంతో సీఎం సహాయ నిధి చెక్కును చింపేసిండు కాంగ్రెస్ నాయకుడు ఇర్షదుద్దీన్ సారు.
ఇప్పుడు చెవులల్లా గవెందుకు పెట్టుకుంటున్నావు?
ఏ అరే ఆగు, ఊకే వర్రకు కైపిట్టలేవు, ఏం వరతావు? మొన్న నీకు ఆర్డర్ పెట్టుకున్నాడు, వచ్చినాయి, టెస్టింగ్ చెయ్యక్క అని ఒకసారి ఇచ్చిండు, చూస్తున్నా.
ఇంకా నేనైతే చెవులు పని చేస్తలేవా ఏంది, మిషన్ గిట్లా పెట్టుకొచ్చుకున్నావా అని డౌట్ వచ్చి అడిగిన.
అన్ని హెచ్చరిక మాటలు మాట్లాడే కావేరి చెప్తున్నా. అసలే సౌండ్ పొల్యూషన్ అంటే నాకు నచ్చదు కదరా, ఇవి కొంచెం పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ అని ఉంటుందని ఆర్డర్ పెట్టుకుందామని చూస్తున్నా.
ఆ అవును, అది కూడా నిజమే. సరే, నీకు గుండెల నొప్పి కదరా, స్ట్రెయిన్ తీసుకోవద్దు, ఎక్కువ సప్పుడు కూడా తట్టుకోలేదు నీ ఉన్న ఒక గుండె.
అబ్బా ఇప్పుడు ఎట్లారా మరి?
దానికి ఏదైనా ప్లాన్ చేద్దాం గాని ముందుగల గీ తహసీల్దార్ కార్యాలయం అధికారులు అవినీతి భాగోతం కదా చూసేద్దాం ముందుగల.
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాని తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నాడట ఈ రైతు మల్లయ్య పోలియో పహాన్ తీసుకునేటందుకు తహసీల్దార్ కార్యాలయానికి పోయిండట. ఇక పహాని సిద్ధంగానే ఉంది కానీ తమ ఖర్చులకు 4000 ఇవ్వాలని డిమాండ్ చేసిరట రికార్డు అసిస్టెంట్. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పుడుతోటే డబ్బులు ఇస్తేనే పహాని ఇస్తానని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించిరట. ఇక ఈ ఆవేదన వ్యక్తం చేసుకుంటా రైతు మల్లయ్య బాధతోటి చెప్పుకొచ్చిండు.